జంగారెడ్డిగూడెం తపస్ విద్యా సంస్థల మేనేజ్మెంట్ విద్యా విధానం పిల్లల భవిష్యత్తు గురించి రాబోయే కాలంలో విద్యా సంస్థ భవిష్యత్తు గురించి వివరిస్తూ చింతల్పూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారి చేతుల మీదుగా గొప్పగా ప్రారంభోత్సవం చేశారు చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి గౌరవనీయులు శ్రీ రోషన్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు రాజకీయ నాయకులకు పట్టణ ప్రముఖులకు అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు శ్రేయభిలాషులకు మిత్రులకు మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించిన మీడియా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా తపస్ విద్యా సంస్థల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి ఈ యొక్క తపస్ విద్యా సంస్థలో జంగారెడ్డిగూడెం పట్టణంలో విలువలతో కూడిన విద్య డిసిప్లిన్తో కూడినటువంటి విద్య అందించి పిల్లవాడిని ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి విలేజ్ లెవెల్ నుంచి విద్యార్థుల్ని గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉన్నారో ఉన్నారో ఉన్నటువంటి విద్యార్థులు రేపు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో కూడా మన గ్రామీణ ప్రాంతాల నుంచి చిన్న చిన్న పట్టణాల నుంచి వెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రపంచంతో పోటీ పడే విధంగా ఎడ్యుకేషన్తో పాటు మానసిక అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఇంటర్పర్స్ ఇంట్రాపర్సనల్ స్కిల్స్ మిగతా స్కిల్స్ అన్నీ కూడా పిల్లవాళ్ళలో ఓవరాల్గా డెవలప్మెంట్ తీసుకొచ్చి గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలి అనే ఒక సదుద్దేశంతో స్థాపించబడినటువంటి తపస్ విద్యా సంస్థల ప్రారంభోత్సవం మీ అందరి ఆశీస్సులతో అత్యంత వైభవంగా ఈరోజు జరుపుకోవడం నిజంగా మాకు చాలా ఇచ్చింది తపస్ విద్యా సంస్థల యాజమాన్యం తరపు నుంచి సిబ్బంది తరపు నుంచి మరొక్కసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ